ఎవరైతే కొత్తగా Jio fiber or air fiber తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే Jio Home Cricket Offer అంటూ కొత్త ఆఫర్ అయితే జియో ప్రకటించింది. ఇంతకీ ఈ ఆఫర్ ఏమంటే నైంటీ నైన్ పే చేసి పవర్ ప్లే పాస్ అయితే తీసుకోవచ్చు. ఈ పాస్ తీసుకుంటే fourteen hundred fifty seven rupee అయితే మీకు బెనిఫిట్ అయితే పొందవచ్చు. సో ఈ పాస్ అనేది ఎలా తీసుకోవాలనుకుంటే మీకు దగ్గరలో జియో స్టోర్ అయితే ఉంటుంది, అక్కడ వెళ్ళైనా పాస్ తీసుకోవచ్చు. లేదంటే మీరు జియో ఫైబర్ కానీ ఎయిర్ ఫైబర్ కానీ బుక్ చేసిన తర్వాత ఇన్స్టాల్ చేయడానికి టెక్నీషియన్ అయితే వస్తాడు కదా, అతనికి చెప్తే అతనే యాక్టివేట్ చేస్తాడు, మీకు వెంటనే కోడ్ అయితే వస్తుంది. అప్పుడు fourteen hundred fifty seven benefit అయితే మీరు పొందవచ్చు. జియో ఫైబర్ కానీ ఎయిర్ ఫైబర్ కానీ ఎలా బుక్ చేసుకోవాలనుకుంటే మీ మొబైల్ ఫోన్లో my Jio app అయితే ఓపెన్ చేసుకోండి. అక్కడ ఈ విధంగా Jio power play pass ninety అని చెప్పి కనిపిస్తుంది ఒక బ్యానర్ అయితే, వీటిని ట్యాప్ చేసుకోండి. వీటిని ట్యాప్ చేసిన తర్వాత సో మీ పేరు అడుగుతుంది, మీ పేరు, పిన్ కోడ్, అడ్రస్ వీటిని ఎంటర్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోండి. తర్వాత మీకు టెక్నీషియన్ కాల్ చేసి సో మీ అడ్రస్కి అతను వచ్చేసి జియో ఫైబర్ కానీ ఎయిర్ ఫైబర్ కానీ ఇన్స్టాల్ చేస్తాడు. ఇన్స్టాల్ చేసేటప్పుడు మీరు నైన్ హండ్రెడ్ రూపీ పెట్టి పాస్ తీసుకోండి. తర్వాత మీరు వన్ మంత్ అయితే రీఛార్జ్ చేసుకోవాలి. సెవెన్ not సెవెన్తో వన్ మంత్ recharge చేసుకోవాలి. Ninety nine plus seven nought seven మొత్తం అమౌంట్ పే చేశారనుకోండి, అతను అయితే యాక్టివేట్ చేస్తాడు. వన్ మంత్ పాటు మీకు సో జియో ఫైబర్ అయితే అన్లిమిటెడ్ డేటా అయితే రావడం జరుగుతుంది. లెవెన్ ప్లస్ ఓటీటీ యాప్స్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా మనకు టీవీ లైవ్ టీవీ ఛానల్స్ కూడా ఫ్రీగా చూసుకోవచ్చు. జియో ఎయిర్ ఫైబర్కి అయితే థౌజండ్ జీబీ డేటా అయితే రావడం జరుగుతుంది. ఇంకా లైవ్ టీవీ ఛానల్స్ రావడం జరుగుతుంది. లెవెన్ ప్లస్ ఓటీటీ యాప్స్ అంటే ఆ జియో హాట్స్టార్ కావచ్చు, Zee five, Sun Next, Sony Liv ఇలాంటి ఓటీటీ యాప్స్ అన్ని ఫ్రీగా పొందవచ్చు. ఇక్కడ మీరు నైన్టీ నైన్ పెట్టి పాస్ తీసుకోవడం వల్ల ఫస్ట్ మంత్ అయితే మీరు seven nought seven rupee amount అయితే పే చేస్తారు. సో తర్వాత నెక్స్ట్ మంత్ అయితే మీకు వన్ మంత్ పాటు ఫ్రీగా రావడం జరుగుతుంది. అక్కడ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. మిగతా సెవెన్ ఫిఫ్టీ రూపాయి అయితే ఓచర్స్ రూపంలో యాడ్ అవుతుంది. సో నెక్స్ట్ మంత్ అంటే థర్డ్ మంత్ అయితే మీరు రీఛార్జ్ చేసుకోవాలి కదా, థర్డ్ మంత్ రీఛార్జ్ చేసుకోవాలంటే seven nought seven rupee amount అయితే ఉంటుంది. అక్కడ మీకు ఆల్రెడీ సెవెన్ ఫిఫ్టీ ఓచర్స్ అయితే ఉంటుందా, ఒక్కొక్క ఓచర్ వర్త్ అయితే వన్ ఫిఫ్టీ ఉంటుంది. అట్లా మొత్తం ఫైవ్ ఓచర్స్ అయితే మీకు రావడం జరుగుతుంది. సో ఒక ఓచర్ని అప్లై చేశారనుకోండి ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ అమౌంట్ అయితే పే చేసుకోవాలి. ఇట్లా మొత్తం మీకు ఫైవ్ మంత్స్, సో ఒక్కొక్క మంత్ ఫైవ్ ఫిఫ్టీ సెవెన్, ఇంకొక మంత్ ఫైవ్ ఫిఫ్టీ సెవెన్, ఇట్లా మీకు ఆ ఓచర్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ నైంటీ నైన్ పాస్ తీసుకుంటే టోటల్గా మీకు fourteen hundred fifty seven rupees benefit అయితే పొందవచ్చు. ఈ ఆఫర్ అయితే ఓకే అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ఉన్న కస్టమర్స్ కూడా ఇలాంటి ఆఫర్స్ ఇస్తే బెటర్ అని చెప్పి నా ఒపీనియన్. మీరేమనుకుంటారు? మీ అభిప్రాయాన్ని అయితే వీడియో లైక్ చేసి వీడియో కింద కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.